ఉత్తర భాద్రపద ఈ నక్షత్రం యొక్క పూర్తి పేరు. పూర్వ భాద్రపద మరియు ఉత్తర భాద్రపద పక్కపక్కన ఉండే జంట నక్షత్రాలు. అదేవిధంగా అంతిమ విశ్రాంతి పాన్పు యొక్క ముందరి భాగంలోని రెండు కాళ్ళు పూర్వ భాద్రపద నక్షత్రం యొక్క గుర్తుగా మరియు వెనక కాళ్ళు ఉత్తర భాద్రపద నక్షత్రం యొక్క గుర్తుగా చెప్పబడి ఉంది. అదేవిధంగా ప్రథమ అదృష్టపాదంగా పూర్వ భాద్రపద అర్థం మరియు తర్వాత అదృష్టపాదంగా ఉత్తర భాద్రపదకు అర్థంగా చెప్పబడి ఉంది. ఈ రెండు నక్షత్రాలకు గల సారూప్యత వాటి పేర్లు, అర్థాలు, గుర్తులు బట్టి తెలుస్తూనే ఉంది. మరణం, అంతిమయాత్ర, నిష్క్రమణ, వీడ్కోలు, విముక్తి మొదలైన కారకత్వాలు సహజ వ్యయభావమైన మీనరాశిలో ఉన్నాయి. ఉత్తర భాద్రపద నక్షత్రం కూడా సంపూర్ణంగా ఈ వ్యయభావంలోనే ఉంది. ఈ నక్షత్రం యొక్క గుర్తు కూడా అంతిమ విశ్రాంతి మంచం యొక్క వెనక కాళ్ళుగా చెప్పబడి ఉన్నప్పటికీ అశుభం, భీతి ఉండకూడదని నేను ఈ గుర్తును విశ్రాంతి పాన్పుగా పేర్కొన్నాను. నిద్ర తాత్కాలిక విశ్రాంతి, మరణం శాశ్వత విశ్రాంతి అనేది మనం సదా గుర్తుంచుకోవాలి. అంటే ప్రాపంచిక విషయాల నుండి తాత్కాలిక విశ్రాంతి నిద్ర, శాశ్వత విముక్తి మరణం అనుకోవలసి ఉంటుంది. శయన సుఖం, శాశ్వత సుఖం వ్యయభావంలోనే ఉన్నాయి. అందరికీ అనుభవంలోకి రాకపోయినా ఉత్తర భాద్రపద నక్షత్ర జాతకులు చాలా తరచుగా గాఢ నిద్రలోకి జారుకోవటం, తద్వారా అనిర్వచనీయమైన కలలు దర్శించటం, వాటిలో కొన్ని సజీవంగా మెలకువ ప్రపంచంలో అనుభవంలోకి రావటం, కొన్ని కలలు ఎంత ప్రయత్నించినా గుర్తుకు రాకపోవటం, ఇవన్నీ ఈ జాతకులకే చెందిన ప్రత్యేక అనుభవాలు. ఈ నక్షత్రాధిపతి శని కర్మకారకుడు. మనుషులను జీవించి ఉండగానే నరకం చూపగల గ్రహం. అయితే నిజం ఏమిటంటే అంతా తమ గొప్పతనమనుకుని విర్రవీగే మనుషులకు శని తన దశ అంతర్దశలలో క్రమశిక్షణ నేర్పించి సానబెట్టి నింగిలో విహరించే వారిని నేల మీదకు తీసుకొచ్చి సంయమనం, స్థిమితత్వం రుచి చూపించగలవాడు శని. ఈ స్క్రిప్టు నేను శనివారం రాయటం కూడా యాదృచ్ఛికమని నేను అనుకోవటం లేదు. ఈ నక్షత్రం యొక్క ప్రాథమిక లక్షణం, ఫలితం దాంపత్య సుఖంగా చెప్పబడి ఉంది. వ్యయభావమైన మీనరాశిలో శయన సుఖం, శయ్యాసుఖం రెండూ ఉన్నాయి.